హాయ్ అండి, welcome back to one more routine vlog. Only 2 hours vlog అనమాట ఇది. నేను ఒక 6 నిమిషాలకి సెట్ చేసి మీకు పెడుతున్నాను. ఇక్కడ ఈరోజు అయితే మాత్రంగా పన్నీర్ దమ్ బిర్యానీ చేద్దామని పన్నీర్ తెప్పించాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే 2 ప్యాకెట్లు తెప్పించాను. ఇప్పుడు ఒక ప్యాకెట్తో అయితే పన్నీర్ చేస్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి అనేది రీచ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సింపుల్గా కార్తీక మాసంలోని ఎవరైనా పన్నీర్ దమ్ బిర్యానీ చేసుకోవాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ వేయకుండా ఈ విధంగా చేసుకోండి. ఇక్కడైతే రెసిపీలోకి వెళ్దాం. ఇప్పుడైతే నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే ముందే నానబెట్టేసుకున్నాను. ఇక్కడైతే పన్నీర్ అనేది ఒక ప్యాకెట్ కట్ చేస్తున్నాను. ఈ విధంగా పీసులు అయితే కట్ చేసుకోవాలి. మరి చిన్న పీసులుగా కట్ చేస్తే బిర్యానీలోకి ఏమాత్రం బాగుండవు. అందుకని ఈ మాత్రం సైజులో పీసెస్ అయితే కట్ చేసుకోండి. ఇక్కడైతే వీడియో కొద్దిగా ఫాస్ట్ మోడ్ అనేది పెట్టాను. ఇలా ఫాస్ట్ మోడ్ ఎందుకు పెట్టానంటే కొద్దిగా వేరంగా చెప్పేయడం అయిపోద్ది, లెంతీ వీడియో కదా, అందుకనేసి ఫాస్ట్ మోడ్లో పెట్టాము. మనం ఏ ప్యాన్లో అయితే కర్రీ వండుతామో ఆ ప్యాన్ డైరెక్ట్గా తీసేసుకొని అందులో పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకొని సాల్టు, పసుపు, కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకోండి. మీ దగ్గర ఉంటే బిర్యానీ మసాలా కూడా వేసుకోండి అనమాట. అలాగే పెరుగు వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. తర్వాత ఆయిల్ వేసి కుక్ చేద్దరు కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ విధంగా ఆయిల్ వేసి మొత్తం ముక్కలకు పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలన్నమాట. ఉంటే నిమ్మకాయ పిండుకోండి. ఈలోపు బిర్యానీ స్పైసెస్ అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా వాటర్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే పుదీనా ఉంటే పుదీనా వేయండి. ఇక్కడ కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి వాటర్ అనేది బాగా మరగబెడుతున్నాను. ఉప్పు కూడా వేసుకోండి. కొద్దిగా వాటర్ అనేది ఉప్పుగా ఉండాలన్నమాట. వాటర్ బాగా మరిగిన తర్వాత బాస్మతి రైస్ కూడా వేసేసుకొని 80% కుక్ అయిపోవాలి. ఇక్కడ ఇంకో స్టవ్ మీద అయితే రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకో స్టవ్ మీద రైస్ పెట్టేసుకొని ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ కర్రీ అనేది స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. అలాగే ఒక టమాటీని మిక్సీ పట్టేసి ఈ విధంగా వేసుకోండి. వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు ఈ పన్నీర్ని అనేది కుక్ చేసుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఈ విధంగా ఆయిల్ పైకి తేలినంతలాగా కుక్ చేసుకోవాలి. నేను చూపెడుతున్న విధంగా కలుపుకుంటూ ఇదిగోండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా పన్నీర్ అనేది 10 నిమిషాలకి బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు సైడ్కి తీసేసుకొని మనం ఎందులో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో అందులోకి కొద్దిగా అందులో ఉండే ఆయిల్ అయితే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు లేయర్ కింద రైస్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా 80% కుక్ అయిన బాస్మతి రైస్ని ఈ విధంగా వేసుకొని పన్నీర్ని అయితే ఇలాగ లేయర్ల కింద వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఉన్ని రైస్ కూడా ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి.
మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఉన్ని పన్నీర్ అంతా ఒకేసారి వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మిగతా రైస్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో రైస్కి 200 గ్రామ్ పన్నీర్ అయితే తీసుకున్నాను. ఇంకా మీకు ఎక్స్ట్రా పన్నీర్ కావాలన్నా తీసుకోవచ్చు, ఎక్స్ట్రా రైస్ కావాలన్నా తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఉల్లిపాయ వేయట్లేదు. ఈ రెండు వేయకుండా పన్నీర్ దమ్ బిర్యానీ పక్కాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నెయ్యి అయితే మాత్రంగా పైన వేసుకుంటున్నాను. నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టేసాము, అందుకే గడ్డ కట్టేసింది. ఇలా ముక్కలు ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు చపాతీ చేసే ఆ ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద బిర్యానీ పెట్టుకొని ఇలా కరెక్ట్గా మూత అనేది పెట్టుకొని ఆవిరి బయటికి రాకుండా బరువు పెట్టేసి ఒక 15 మినిట్స్ కుక్ చేయాలి. ఈ లోపు ఇది కుక్ అవుతుండగా ఇప్పుడు వండిన అంట్లు అనేవి పడ్డాయి కదా, ఇవైతే ఇప్పుడు మీతో మాట్లాడుకుంటూ ఈ గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే మాత్రంగా సండే మీ ఇంట్లో స్పెషల్ ఏంటండి? మా ఇంట్లో అయితే పన్నీర్ దమ్ బిర్యానీ చేశాను. ఎందుకంటే కార్తీక మాసం కదా, నాన్ వెజ్ నో అలౌ ఇంట్లోకి, అందుకనేసి ఇలాగ పన్నీర్తో అయితే బిర్యానీ చేశాను పిల్లల కోసం అనేసి. మరి మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే మన వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే వీడియో మరి కొంతమందికి రీచ్ అనేది అవుతూ ఉంటుంది. మాకు ఇక్కడ వాటర్ అనేది టైం ప్రకారంగా ఇస్తారు, ఎందుకంటే మంచి వాటర్ అనమాట. మాకు గిన్నెలు కడగడానికి మంచి వాటరే వస్తుంది, తాగడానికి మంచి వాటరే వస్తుంది. అందుకనేసి మాకు అక్కడ ఫిల్టర్ ఉన్నా సరే మేము బిగించలేదనమాట. ఇంకా సింక్లో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు తోమేశాను. ఈరోజు ఎందుకో కానీ సండే కాబట్టి కొద్దిగా వాటర్ కొద్దిగా టైం వరకు ఇస్తారు, లేదంటే ఇంకా వేరంగానే ఆపేస్తారు. ఈలోపు 15 మినిట్స్ తర్వాత మీకు బిర్యానీ అయితే అయిపోయింది. మూత తీసి అయితే చూపెడుతున్నాను. నేను ఇక్కడ ఫుడ్ కలర్ కూడా ఏమి వేయట్లేదు, ఉంది కానీ వేయట్లేదు, ఎందుకంటే ఇదే మంచి కలర్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి, చాలా చక్కగా ఉంటుంది అనమాట. మొత్తం రైస్ అంతా కలుస్తుంది, మసాలా అంతా. ఇక్కడ ఏంటంటే మనము కిందన చపాతీ ప్యాన్ పెట్టడం వల్ల అడుగైతే ఏమీ అంటకుండా చాలా పర్ఫెక్ట్గా చూసారా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. చికెన్ బిర్యానీ చేసినా సరే ఇదే విధంగా మనం కిందన ప్యాన్ పెట్టుకున్నాం అనుకోండి, అడుగైతే ఏమాత్రం ఇంత కొద్ది కూడా వేస్ట్ అవ్వదు, అంటుకోదనమాట. ఇంకా మొత్తం ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత పిల్లలకైతే బిర్యానీ అయితే వడ్డించి ఇచ్చేస్తున్నాము. ముగ్గురం కలిపి భోంచేస్తున్నాం అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ అయితే ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళారు కదా, అందుకే మా ముగ్గురు గురించి చేసుకున్నాం అనమాట. అలాగే మా ఆపోజిట్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇచ్చామన్నమాట. ఇక్కడైతే మొత్తం ఈ విధంగా రైస్ మొత్తం కలుపుకుంటే మసాలా మొత్తం కలుస్తూ రైస్ అంతా కలర్ఫుల్గా కనబడుతుంది. ఈ విధంగా మనం అదే చికెన్ బిర్యానీ అనుకోండి, మూత పెట్టేసి ఇలా ఇలా గుల్లిస్తే మొత్తం బాగా కలుస్తుంది అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ లేదు, స్పైసీగా కూడా ఎక్కువ లేదు, చాలా బాగుంది బిర్యానీ అయితే మాత్రంగా. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో కలుద్దాం.